ఇప్పుడు అందిన తాజా సమాచారం. వల్లభనేని వంశీ గన్నవరం ఎమ్మెల్యేగా వల్లభనేని వంశీ విజయవాడ ప్రతినిధుల కోర్టు షాకిచ్చింది. గతంలో ప్రసాదంపాడులో జరిగిన ఓ ఘటన కేసుపై నమోదైంది. అయితే ఆ కేసుకు సంబంధించిన విచారణకు హాజరు కావాలని కోర్టు పలుసార్లు వంశీకి నోటీసులు అందించినా రాకపోవడంతో తాజాగా వంశీ అరెస్టు జారీ చేసింది. రెండు వేల పంతొమ్మిది సార్వత్రిక ఎన్నికల సమయంలో ప్రసాదంపాడులోని ఓ పోలింగ్ బూత్ వద్ద జరిగిన ఘటనలో మొత్తం ముప్పై ఎనిమిది మందిపై పోలీసులు కేసు నమోదు చేశారు. కేసు విచారణ కోర్టులో హాజరు కాకపోవడంతో వారెంట్ను గత విచారణలో న్యాయస్థానం జారీ చేసింది. ఇవాల్టి విచారణకు వంశీ హాజరు కావటం పోవడంతో వారెంట్ అమలు చేయాలని పోలీసులు ఆదేశించింది. ప్రస్తుతం వల్లభనేని వంశీ నియోజకవర్గంలో అందుబాటులో లేనట్లు తెలుస్తుంది. గత కొంతకాలంగా ఆయన నియోజకవర్గానికి దూరంగా ఉంటున్నట్లు, హైదరాబాద్లో ఉంటున్నారని సమాచారం. అయితే తాజా పరిణామాలపై వల్లభనేని వంశీ ఎలా ముందుకు వెళ్తారనేది వేచి చూడాల్సి ఉంది.